మరిగే నీటిలో ఇలా పిండి వేసి చేసిన ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ రెసిపీ ఇంటిల్లిపాదికి నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇంకా ఒక పాత్ర అయితే పెట్టేసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఈ వాటర్ మనకు బాగా బాయిల్ అవ్వాలి. ఇంకా మనకు ఇప్పుడు వాటర్ అయితే బాగా బాయిల్ అవుతుంది. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను.
ఇంకా ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఇంకా మనం ముందుగానే వేడి నీళ్ళు అయితే కాగి పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాను ఇక్కడ నేను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పంచదార వేసుకోవాలి, అలాగే కొద్దిగా సాల్ట్. ఇంకా ఈ సాల్ట్ పంచదార వేసుకున్నాం కదా, బాగా ఒకసారి కలిపేసుకుందాం ఇలా. ఇంకా మనకు హాట్ వాటర్ కాబట్టి తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఇంకా ముందుగా ఫస్ట్ ఒక కప్పు మైదా అయితే తీసుకుంటున్నాను. మనకు ఈ వాటర్కి ఎంత సరిపోతుందో అంత పిండిని అయితే వేసుకోవాలి. ఇంకా ముందుగా ఒక కప్పు అయితే వేసుకున్నాను కదా, ఇంకా మనకు పిండి అయితే పడుతుంది, ఇంకా కొంచెం వేసుకుందాం. మళ్ళీ హాఫ్ కప్ అయితే వేసుకుంటున్నాను. ఈ హాఫ్ కప్పు పిండి వేసుకున్న తర్వాత ఇంకా మనం బాగా కలిపేసుకోవాలి ఇలా. ఇంకా ఇలా స్పూన్తో కలిపేసుకొని ఇంకా ఇప్పుడు చేతితో అయితే కలిపేసుకుందాం. మనకు ఈ పిండి వచ్చేసి కొంచెం చపాతి పిండి కంటే కొంచెం సాఫ్ట్గా అయితే ఉండాలి. ఇంకా కొంచెం తడి ఉందనేసి ఒక రెండు స్పూన్ల దాకా అయితే మళ్ళీ మైదా పిండి అయితే వేసుకున్నాను. ఇంకా నాకు ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు అలాగే మరి ముక్కాల కప్పు అయితే పట్టింది పిండి నాకు. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి సాఫ్ట్గా. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకొని బాగా చేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి సాఫ్ట్గా. ఇంకా ఇప్పుడు చూపిస్తున్న విధంగా అయితే బాగా పిండి మొత్తాన్ని బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా పిండి మొత్తాన్ని బాగా సెట్ చేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు బాగా నానపెట్టేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు మైదా అయితే తీసుకున్నాను ఒక బౌల్లో. ఇంకా అదే స్పూన్తో ఆయిల్ అయితే వేసుకోవాలి ఒక రెండు స్పూన్ల దాకా. ఈ ఆయిల్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇలా ఎక్కడ పిండి లేకుండా బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు పది నిమిషాల తర్వాత అయితే పిండి అయితే చూద్దామండి. బాగా నానింది మనకు పిండి అయితే. ఇంకా ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం పిండిని. ఇంకా ఇలా తీసేసుకొని ఇలా బాగా అనేసుకుందాం. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇంకా అంతా ఇలా అనేసుకొని ఇంకా ఇప్పుడు రౌండ్గా చుట్టేసుకుందాం. చూడండి, ఇంత ఉంటే చాలు మనకు. ఇలా అనేసుకున్న తర్వాత రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మనం ఏ దాని మీద చేస్తున్నామో దానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఇలా. ఇంకా ఫస్ట్ ఇంకొకటి అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇంకా కొంచెం కర్రకు కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇలా రుద్దేసుకోవాలి. మనకు ఇలా అనేస్తే కూడా వచ్చేస్తుంది ఈక్వల్గా. ఇంకా ముందుగానే మనం ఇలా పిండిలో ఆయిల్ అయితే వేసుకొని కలిపేసుకున్నాం కదా, దీన్ని కొంచెం అయితే వేసుకుందాం. ఇలా కొద్దిగా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ లాస్ట్ నుంచి దీన్ని హాఫ్ వరకు ఇలా వేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్, మళ్ళీ ఈ చివరి నుంచి ఈ లాస్ట్కి, ఇంకా మళ్ళీ ఇలా. ఇప్పుడు ఇలా చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకోటి అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇలా ఈక్వల్గా తిక్కేసుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని వేసుకుంటున్నాను. ఈ లిక్విడ్ అయితే చేసుకున్నాం కదా, ఇంకా అది కూడా వేసుకొని ఇలా పిండి మొత్తానికి చపాతీ మొత్తానికి అప్లై చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకోకుండా. ఇంకా ఇలా మొత్తం అప్లై చేసుకొని ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఇలా కొంచెం కొంచెం ఇలా సైడ్లకి ఇలా చేసుకుంటూ ఇలా మొత్తం మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఈ చివరి నుంచి కాస్త, మళ్ళీ ఈ చివరి నుంచి కాస్త ఫోల్డింగ్, ఇంకా మొత్తం ఇలా ఇలా పెట్టేసుకుందాం. ఇంకా దీన్ని కూడా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నాను.
ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒకటైతే తీసుకుందాం.
ఇంకా ఒకటి ఇలా తీసేసుకొని ఇంకా మనం దీన్ని ప్రెస్ చేసుకుంటూ లైట్గా ప్రెస్ చేసుకుంటూ రుద్దేసుకోవాలి. చపాతీ ఎలా రుద్దుకుంటామో సేమ్ అలానే రుద్దుకోవాలి.
మనకు ఇష్టం వచ్చిన సైజులో అయితే రుద్దుకోవచ్చు. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా. ఇది మైదా కాబట్టి ఇంకా కొంచెం సాగుతుంది. మనకి పెనం కూడా పెట్టేసుకున్నాను. పెనం కూడా హీట్ అయింది. ఇప్పుడు ఇంకా ఈ చపాతీని అయితే వేసుకుంటున్నాను. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం లైట్గా కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిపైన ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మీరు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు గీ కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, ఇంకా మనకు బాగా పొంగుతూ వస్తుంది. ఇంకొక వైపు అయితే టర్న్ చేస్తున్నా. ఇంకా ఈ సైడ్ కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతుందో ఈ rumali roti అయితే. ఇంకా మనం ఇలా బాగా కాల్చుకుంటే, అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటే బాగా పొంగుతాయండి. ఇంకా మనకు ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇంకొకటి కూడా వేస్తున్నాను. ఇలా లైట్గా బబుల్స్ వచ్చిన తర్వాత ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఇలా టర్న్ చేసి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే మనకు బాగా పొంగుతుంది ఈ rumali roti అయితే. ఇలా ఒక సైడ్ పొంగిన తర్వాత ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుందాం. చూడండి ఎలా పొంగుతుందో. ఈ rumali roti టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇంకొక సైడ్ కూడా ఆయిల్ అయితే వేసుకొని ఇలా బాగా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈక్వల్గా కాల్చుకోవాలి. చూడండి ఎలా పొంగుతుందో, సేమ్ ఆయిల్లో పూరి అయితే ఎలా పొంగుతుందో సేమ్ అలా పొంగుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే rumali roti అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. ఈ rumali roti అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పిల్లలకి చపాతీ కాకోకుండా ఇలా ఒక్కసారి rumali roti చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలంటే పిల్లలే కాదు, పెద్దలు కూడా అంత ఇష్టంగా అయితే తింటారు. దీని కాంబినేషన్గా ఆనియన్ కర్రీ అయితే చేసుకున్నాను కదా, ఇంకా ఆనియన్ కర్రీ కూడా సర్వ్ చేస్తున్నాను.
ఇంకా మీకు చూపిస్తున్నాను చూడండి, లేయర్ లేయర్గా ఎలా వచ్చిందో. ఇంకా చూడండి, మనకు ఇలా బాగా స్మూత్గా సాఫ్ట్గా ఇలా లేయర్ లేయర్గా వచ్చేస్తుందండి ఈ rumali roti అయితే.
ఇంకా మైదా అనేసి కొంతమంది తినడానికి ఇష్టపడుతూ ఉండరు. ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి ఏం కాదండి, అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇంకా ఇవి మైదాతోనే సూపర్ అంటే సూపర్ వస్తాయి. మీరు మైదా వద్దనుకున్న వాళ్ళు గోధుమ పిండితో కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ కాంబినేషన్లో మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.